Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి కథలను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కూడా సత్సంగ నిధి కథలో నుండి మరొక అద్భుతమైన కథ అందరం కలిసి విందాం. రామరాజ్యంలో కుక్క కథ. ఈ శ్రీరాముని రాజ్యంలో కుక్క ఏమిటి, ఈ కుక్క యొక్క కథ ఏమిటి అందరం కలిసి తెలుసుకుందాం. సాధారణంగా ఒక పదవిలో ఉన్నప్పుడు విధి విధానాలను సక్రమంగా నిర్వర్తించడం ఎంతో శ్రమతో వివేకంతో కూడుకున్న పని. అదే పీఠాధిపతులుగా బాధ్యతలు నిర్వహించడం మరింత కష్టతరమైనది. ఆ బాధ్యతను శుభ్రంగా నిర్వహించలేకపోయినట్లయితే అది మరలా ఎన్నో హీన జన్మలకు కూడా కారణమవ్వచ్చు. ముఖ్యంగా పెద్ద హోదా బాధ్యతలలో ఉన్నప్పుడు కోపాన్ని, మాటను అదుపులో ఉంచుకున్నట్లయితే ఎంతో శ్రేయస్కరం. కోపాన్ని నిగ్రహించుకోలేకపోతే ఎటువంటి హీన జన్మలకు దారితీస్తుందో రామరాజ్యంలో జరిగిన ఒక కుక్క సంఘటన వివరిస్తుంది. శ్రీరామచంద్ర ప్రభువు పాలనలో ధర్మం నాలుగు పాదాల నడుస్తోందన్న కీర్తి ముల్లోకాలలో వ్యాపించింది. అటువంటి సందర్భంలో ఒక రోజున ప్రభువు దర్బారులో కొలువై ఉన్నప్పుడు కశ్యప, వశిష్ఠ, విశ్వామిత్రుల వంటి ఋషీశ్వరులు ఆసనాలు అలంకరించి ఉన్నారు. మంత్రులు తమ తమ స్థానాలలో ఆసీనులై ఉన్నారు. ప్రభువు లక్ష్మణుని వంక చూస్తూ, ఎవరైనా పౌరులు కార్యార్థులై సభకు చేరారా అని అడిగాడు. సుభిక్షమైన శ్రీరాముని పాలనలో ప్రత్యేకించి విన్నవించుకునేందుకు ఎవరికి ఏ సమస్య లేదని బదులిచ్చాడు లక్ష్మణుడు. రాజద్వారం వద్ద ఎవరైనా వేచి ఉన్నారేమోనని చూసి రమ్మని పంపారు. రాముని ఆజ్ఞ మేరకు రాజద్వారాన్ని చేరుకున్న లక్ష్మణుడికి అక్కడ ఒక గాయపడిన కుక్క కనిపించింది. ఓ శునకమ్మ, నీకేమీ ఆపద వచ్చింది? ఎటువంటి సంకోచం లేకుండా నీకు వచ్చిన సమస్యను చెప్పుకోమన్నాడు లక్ష్మణుడు. దానికి ఆ కుక్క తన సమస్యను శ్రీరామునికే విన్నవించుకుంటానని పట్టుబట్టింది. ఇక లక్ష్మణునికి ఆ శునకాన్ని రాముని సమక్షానికి తీసుకువెళ్ళక తప్పలేదు. తనకు వచ్చిన ఆపద కష్టం చెప్పుకోమని రాముడు అభయాన్ని వసగిన వెంటనే ఆ కుక్క ఈ విధంగా పలికింది.
ప్రభు, రాజు తన పౌరులకి దేవునితో సమానం. వారి సృష్టి స్థితి లయకారుడు రాజే. తన రాజ్యంలోని ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత రాజు మీద ఉంటుంది. ఆ రాజు చేసే దానం, కరుణ, సత్పురుషులను ఆదరించడం, మంచి నడవడి వంటి లక్షణాలన్నీ కూడా ఆ ధర్మానికి ప్రతీకలుగా నిలుస్తాయి. ఈ రాజ్యంలో ఒకరు ధర్మాన్ని తప్పి నా మీద దాడి చేశారు. సర్వసిద్ధుడనే పరివ్రాజకుడు నన్ను గాయపరిచాడంటూ వాపోయింది. శునకం మాటలు విని ప్రభువు వెంటనే సర్వద సిద్ధుడిని పిలిపించాడు. అతడు, ప్రభు, నేను కుక్కను గాయపరిచిన మాట నిజమే. నేను యాచనకు బయలుదేరిన సమయంలో ఈ కుక్క నా దారికి అడ్డంగా నిలిచింది. అసలే ఆకలితో ఉన్న నేను ఆగ్రహాన్ని పట్టలేక కుక్కను గాయపరిచాను. నేను చేసిన పని తప్పేనని ఒప్పుకుంటున్నాను. అందుకుగాను మీరు ఎలాంటి శిక్ష విధించినా సంతోషంగా స్వీకరిస్తాను అన్నాడు. సర్వద సిద్ధునికి ఏ శిక్ష విధించబోతున్నారు అని సభలోని వారంతా వివిధ రకాల ఆలోచనల్లో ఉండగా ఆ శునకం, ప్రభు, తమరేమీ అనుకోనంటే నాది ఒక విన్నపం. మీకు నిజంగా నా పట్ల జాలి కలిగితే, నన్ను కరుణించాలన్న తలంపు మీలో ఉంటే నేను చెప్పిన శిక్షను అతనికి విధించమని కోరింది. ఆ మాటలకు ప్రభువు అంగీకరించగానే ఆ బ్రాహ్మణుడిని కులపతిగా నియమించండి, అతడిని కలంజర అనే మఠానికి అధిపతిని చేయమని కోరింది. ఆ మాటలు విన్నంతనే సభలోని వారంతా ఆశ్చర్యపోయారు. బ్రాహ్మణుడు మాత్రం తనకు శిక్షకు బదులుగా పదవి లభించిందనుకుంటూ సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంతటా ఆ సభలోని వారు శునకంతో, అదేమిటి, నీకు జరిగిన అన్యాయానికి బదులుగా సర్వత సిద్ధుని కఠినంగా శిక్షించమని కోరుతావనుకుంటే అతనికి కులపతి హోదా, మఠాధిపతి పదవిని అప్పగించమన్నావు ఎందులకు అని అడిగారు. దానికి ఆ శునకం ఈ విధంగా బదులిచ్చింది. అయ్యా, గత జన్మలో నేను ఆ మఠాధిపతిని. ఋషులను ఆదరిస్తూ, దేవతలను పూజిస్తూ, సేవకుల బాగోగులను గమనిస్తూ, అందరికీ పంచగా మిగిలిన ఆహారాన్ని భుజిస్తూ చాలా నిష్టగా జీవించాను. కానీ నేను చేసిన కొన్ని చిన్న తప్పుల వలన కుక్కగా జన్మించవలసి వచ్చింది. అంత సత్ప్రవర్తనతో మెలిగిన నేను ఈ స్థితికి చేరుకుంటే చిన్నపాటి కోపాన్ని కూడా అదుపు చేసుకోలేని సర్వద సిద్ధుడి గతి ఏమవుతుందో ఆలోచించండంటూ నవ్వింది. అధికారం చేతిలోకి వస్తే మనిషి విచక్షణలో మార్పు వస్తుంది. ఆ మత్తులో తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేయడం ఖాయం. మఠాధిపతి హోదాలో అతి పవిత్రంగా ఉండాలనే విషయాన్ని సున్నితంగా తెలియచేస్తుంది ఈ కథ. ఇందులో ఒక కుక్క చూపించిన సమయస్ఫూర్తి అబ్బురుపరిచిన గురువుగా ఉన్నత స్థానాన్ని అలంకరించేవారు ఎంత పవిత్రంగా ఉండాలో హెచ్చరిస్తుంది. ఇది కేవలం మఠాధిపతుల గురువులకే కాదు, సమాజంలోని వివిధ హోదాలు, ఉద్యోగ బాధ్యతలలో వారి వారి కర్తవ్యాలను నిర్వహించేటప్పుడు మరింత జాగరూకతతో ఉండాలని కూడా అర్థం చేసుకుందాం. చాలా చక్కటి కథ, నీతివంతమైన కథ, ప్రేరణనిచ్చే కథ మనం అందరం కలిసి విన్నాం కదా. ఈ సందర్భంగా ఇంత చక్కటి రచన అందించిన మన యలవర్తి శేఖర్ రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కథను వెంటనే వీలైనంత మందికి షేర్ చేసి మన యొక్క టార్గెట్ 100 వ్యూస్ వచ్చేంత వరకు దీన్ని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.